మొన్నటి రోజున మిత్రుడు సుబ్బారెడ్డి గారు, రెండవ డివిజన్ కార్పొరేటర్ గారు ఒక ప్రెస్ మీట్ పెట్టారు. మా మాజీ మేయర్ కొత్తమద్ది సురేష్ బాబు గారి గురించి కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేయడం చాలా బాధాకరం. ఆయన పెట్టిన ప్రెస్ మీట్కు ప్రతిస్పందిస్తూ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళమంతా కూడా రెండవ డివిజన్కు సంబంధించినటువంటి ysrcp పార్టీకి చెందిన వాళ్ళమంతా కూడా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అయ్యా సుబ్బారెడ్డి గారు, మీరు యువకులు, రెండు వేల పద్నాలుగు తర్వాత పద్నాలుగులో మీ కుటుంబానికి టికెట్ ఇచ్చారు. రెండు వేల పద్నాలుగు తర్వాత మళ్ళీ తర్వాత ఐదేళ్లకు మళ్ళీ కార్పొరేషన్ ఎన్నికలు, అలాగే ysrcp కూడా అధికారంలోకి రావడంతో మళ్ళీ టికెట్ మీకే తెచ్చుకున్నారు. యువకులైన మీకు టికెట్ ఇవ్వడం నిజంగా ఆ రోజు మేము కూడా అందరం కూడా హర్షించాం. యువకుడి కాబట్టి డివిజన్ అంతా తిరిగి అభివృద్ధి చేస్తావు, అందరితో మమేకమవుతావు, అందరి బాధలు తెలుసుకుంటావు, అందరి కష్టాలు తీరుస్తావు అని చెప్పేసి అనుకున్నాము. తర్వాత నిన్ను ఇనామినస్గా చేయడానికి సురేష్ బాబు గారు అయితేనేమి, అంజద్ బాషా గారు అయితేనేమి, రవిరెడ్డి గారు అయితేనేమి, అలాగే ఎంపీ గారు అవినాష్ రెడ్డి గారు అయితేనేమి ఎంతో కృషి చేసినారు. నీకు ఒక్క రూపాయి ఖర్చు కాకోకుండా నువ్వు అక్కడి నుంచి మళ్ళీ కార్పొరేటర్గా ఎన్నికయ్యావు, కార్పొరేషన్లో కూర్చున్నావు. ఈ మూడున్నర నాలుగు సంవత్సరాల నుంచి దాదాపు నువ్వు కార్పొరేటర్ అయ్యి నాలుగు సంవత్సరాల కాలం అవుతుంది. ఈ నాలుగు సంవత్సరాల్లో నువ్వు డివిజన్లో ఎక్కడైనా తిరిగి ప్రజలకు ఏమైనా సమస్యలు ఉన్నాయా, డ్రైనేజీ ప్రాబ్లం ఉందా, లేకపోతే రోడ్లు ఏమైనా ప్రాబ్లం ఉన్నాయా, లేకపోతే ఇంకా ఏమైనా మీకు ఏమైనా ప్రభుత్వానికి సంబంధించినటువంటి పథకాలు అందినాయా అని చెప్పేసి ఏ రోజు నువ్వు తిరిగిన పాపాన పోలేదు. అది సరిగదా. మళ్ళీ ప్రభుత్వం మారుతానే రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం రాగానే ఏదో నీ సొంత లబ్ధి కోసం, నీ ఆస్తులు కాపాడేదానికోసం నువ్వు పార్టీ మారడం. అప్పుడు కూడా మేము ఎప్పుడు కూడా విమర్శించలేదు. సరే, అతనికి ఏదో ఇబ్బందులు ఉన్నాయి, అతను పార్టీ మారాడు, అతను ఎక్కడున్నా మావాడే బాగుండాలని చెప్పేసి కోరుకున్నాం. కానీ నీ చేత రాజకీయ ఓనామాలు దిద్దించినటువంటి మాజీ మేయర్ కొత్తమద్ది సురేష్ బాబు గారిని నువ్వు విమర్శించడం ఏదైతే ఉందో నిజంగా చాలా బాధాకరం. ఈ విధంగా విమర్శించి నెక్స్ట్ టీడీపీలో మళ్ళీ టికెట్ నాకే అని చెప్పేసి నువ్వు చెప్తా ఉన్నావు.
నెక్స్ట్ టీడీపీలో టికెట్ తెచ్చుకోవడానికి, మీ నాయకులు మెప్పు పొందేదానికి సురేష్ బాబు గారి మీద లేనిపోయినటువంటి అభాండాలు వేసి ఆయన్ను విమర్శ చేస్తే నీకు టికెట్ వస్తుందని చెప్పేసి నువ్వు భావిస్తూ ఉన్నావు. సంతోషం, నువ్వు టికెట్ తెచ్చుకో, పోటీ చేయి, మేమేం కాదనలేదు, రాజ్యాంగం నీకు ఆ హక్కు కల్పించింది. ఇంతకుముందు గత ప్రభుత్వంలో దాదాపు నాలుగున్నర కోటి నిధులు మన డివిజన్ అభివృద్ధికి, రెండవ డివిజన్ అభివృద్ధికి ysrcp గవర్నమెంట్ కేటాయించింది. ఈ నాలుగున్నర కోటిలో ఇక్కడ ఇంతమంది ఉన్నాం, చాలామంది ఇంకా కొంతమంది సమయాభావం వల్ల రాలేకపోయారు, చాలామంది కార్యకర్తలు నాయకులు ఉన్నారు. ఎవరు కూడా ఒక లక్ష రూపాయల వర్క్ కూడా చేయలేదు. మొత్తం వర్కులన్నీ కూడా నీ అనునయాలతో, తర్వాత నీకు సంబంధించినటువంటి బంధువుల పేర్లతో తెచ్చుకొని నువ్వు లబ్ధి పొందినావు. తర్వాత ఇతరత్ర విషయాలు కూడా ఎన్నెన్ని జరిగినాయో, మళ్ళీ తర్వాత ఎమ్మెల్యే గారు మీ స్థలం మీదకి రావడం, బుల్డోజర్ ఎత్తుకొని రావడం, కూల్చడం, ఆ తర్వాత ఆమెకు లొంగిపోయి నువ్వు పార్టీలోకి పోవడం అన్నీ జరిగినాయి. మేము వాటన్నిటిని కూడా నిన్ను ఎక్కడా కూడా మేము తప్పులు పట్టలేదు. కానీ మా నాయకుడైనటువంటి సురేష్ బాబు గారిని ఇలాగే మాట్లాడితే మాత్రం చూస్తూ ఊరుకోమని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాం ఈ ప్రెస్ మీట్ ద్వారా. ఇకనైనా మీరు సురేష్ బాబు గారి మీద అవాకులు చవాకులు పేల్చి చులకన కావద్దని చెప్పి, స్నేహితుడు కాబట్టి చులకన కావద్దని చెప్పేసి మరొకసారి వినవిస్తున్నాం మీకు. ఇంకొకసారి సురేష్ బాబు గారి మీద కానీ, వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి నాయకులపైన కానీ అసత్య ఆరోపణలు చేస్తే ysrcp పార్టీ కార్యకర్తలమైన మేము ఊరుకుండే ప్రసక్తి లేదు అని చెప్పేసి ఈ సందర్భంగా ఈ ప్రెస్ మీట్ ద్వారా తెలియజేస్తున్నాం.
మా డివిజన్లోని రెండవ డివిజన్ కార్పొరేటరు ముక్కర సుబ్బారెడ్డి గారు చేసిన మాటలకు మేమందరము బాధపడి ఈరోజు మేము ప్రెస్ మీట్ పెట్టాల్సి వచ్చింది. ఆయన ఏమంటాడంటే, పది సంవత్సరాలు ఆయనకు మేమందరం కలిసి ఊడిగ చేసినాము, ఊడిగం చేసినాము. అనామిస్గా ఏ ఎవరు పోటీ లేకుండా అనామినేషన్గా ఆయనకి ఇచ్చినాము. మా సార్లు చెప్పినారు కాబట్టి, సురేష్ బాబు, అంజాద్ బాషా గారు చెప్పినారు కాబట్టి ఆ రోజు కూడా మేము ఎవరం కూడా పో టికెట్ కోసం ఆశించకుండా మేము ఆయనకే ఇచ్చినాము. ఇచ్చినా కానీ ఏం అభివృద్ధి చేసినాడో మాకు ఆయన తేల్చాలా, రమ్మని చెప్పు, డివిజన్లోకి రమ్మను, దేవుని కడపకే రమ్మను, ఆయన ఏం చేసినాడో మాకు చూపించాలి కదా. కార్యకర్తలకు అందరికీ మేలు చేసినామంటాడు, ఏ కార్యకర్తకు మేలు చేసినాడో ఆయన చెప్పాలి మాకు. ముప్పై సంవత్సరాల నుంచి నేను ఇదే పార్టీలో ఉండా, ముప్పై సంవత్సరాల నుంచి ఉన్నా కానీ మా మేము ఏదో చేసుకుంటానే, మా పనులు మేము చేసుకుంటున్నాము, మా బతుకులు మేము బతుకుతున్నాం. ఇప్పుడు పది సంవత్సరాలలో ఎవరినో ఎవరినో నువ్వు ఎవరో చేయలేదు, ఎక్కడో చేయలేదు అని చెప్పేసి నువ్వు అంటావు. నువ్వేం చేసినావు మాకు? ఏ కార్యకర్తకైనా కానీ పది రూపాయలు వర్కులు ఇచ్చినావా? పది రూపాయలు మేలు చేసినావా?
ఏం చేసినావో మాకు చెప్పాలా నువ్వు అనిన దానికోసం. లేదు అట లేదు, నువ్వేదైనా నువ్వేదైనా పలానా వాళ్ళకు నేను ఏమన్నా చదువుకొని కానీ బీదోళ్ళకి ఏమన్నా చేసినావా? అది లేదు. నీ స్వార్థం కోసం నువ్వు పార్టీ మారేటప్పుడైనా కానీ ఈ పార్టీలోంచి ఊరకిచ్చినాం నీకు ఆపొద్దు, కార్పొరేటర్ పోస్టు ఊరకు వచ్చింది నీకు, లేదంటే కన్నా యాభై లక్షలు అరవై లక్షలు ఖర్చు అయింది నీకు రావాలంటే, ఎవరం పోటీ చేసిందే కానీ. అట్లాంటి నీకు ఇనామినేషన్గా మేమందరం ఒప్పుకొని నీకు ఇచ్చినాం. ఇచ్చినప్పుడు నువ్వు ఎట్టుండాలా? కార్యకర్తలకు కార్యకర్తలకు చేదోడు వాదోడుగా ఉండాలా. ఎవరికైనా నువ్వు ఏమైనా చేసినావా రుజువు తెలుసు, చేసి చేయలే. మళ్ళా మళ్ళా నువ్వు తెలుగుదేశం పార్టీలోకి పోయినావు, ఊరకిచ్చే నీకు ఈ అన్నీ అన్నీ నువ్వు బాగా సంపాదించుకొని దగ్గర పెట్టుకొని గవర్నమెంట్ మారేతలకి ఇంకా ఏడ నాకు తిప్పలు తెచ్చి పెడతారో వీళ్ళు గవర్నమెంట్ అని చెప్పి నీ ఆస్తులు కాపాడుకునే దానికి నీ స్వార్థం కోసం నువ్వు పార్టీ మారినావు.
ప్రజలకు మేలు చేయాలనేది చాలు.
అంతేగాని ప్రజలకు మేలు చేయాలా అభివృద్ధి చేయాలా అనే క్వశ్చనే లేదు నీ కాడ. మళ్ళా నువ్వు ఏదో దయ్యాలు వేదాలు వల్లించినట్టు నువ్వు మళ్ళా ఆ సురేష్ బాబు మీద తప్పు పెడతావు, అంజద్ సార్ గారి మీద తప్పు పెడతావు, రవిరెడ్డి గారి మీద తప్పు పెడతావు, అందరినీ తప్పులు పడతావు, నువ్వేమో చేసినట్టు. ఇంతకన్నా ఇంకా ఏ ఏ ఏ దరిద్రమైన ఇది ఉండదు.
ఇంతటితో మాకు దరిద్రం పోయిందని మేము అనుకుంటున్నాము.
అంటే ఎన్ని ఏళ్ళు ఉన్నాడమ్మా ఆయన కార్పొరేటర్?
పదేళ్ళు, పది సంవత్సరాలు, ఒక ఐదు సంవత్సరాలు యునానిమస్గా
పది సంవత్సరాలు, ఫస్ట్ ఐదు సంవత్సరాలు, ఇప్పుడు ఐదు సంవత్సరాలు.
ఐదు సంవత్సరాలుగా కార్యకర్తలు ఒకరిని కూడా.
ఆయన
ఒక్కరిని కూడా ఎవరినే కానీ పట్టించుకోండి, పట్టించుకునే పాపాన పోలే.
ఆయన యునా ముఖ్యంగా ఇక్కడికి ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఎందుకు నిర్వహించడం జరిగిందంటే, రెండవ డివిజన్ అయిన మా దేవుని కడప కార్పొరేటర్ సుబ్బారెడ్డి గారు నిన్న జరిగిన మొన్న ముఖ్యమైన ఒక నాలుగు విషయాలు మాట్లాడడం జరిగింది. దాని గురించి ఈరోజు నేను దానికి ఈరోజు మాట్లాడదామనేసి ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. నేను సాధారణంగా నేను ఒక గృహిణినండి. నాకు అటు రాజకీయం ఇటు రాజకీయం ఏమీ తెలియదు. వాస్తవంగా ఈరోజు చెప్తున్నాను, రెండో డివిజన్లో ఉండే సుబ్బారెడ్డి అన్నగారు ముఖ్యంగా నాలుగు విషయాలు మాట్లాడారండి సురేష్ బాబు అన్న గురించి. మొదటిది వచ్చేసేసి మహిళల గురించి ఎలా మాట్లాడాలో మీరు తెలియ నేర్చుకోండి అని అన్నారు. రెండోది వచ్చేసేసి అభివృద్ధి అన్నారు. మూడోది వచ్చేసేసి కార్యకర్తలు అన్నారండి. కార్యకర్తలు అంటే నేను ఆ వీడియో చూసిన తర్వాత నాకు నవ్వాలో ఏడ్చాలో కూడా అర్థం కావటం లేదు. ఫస్ట్ది వచ్చేసండి మహిళల గురించి మహిళల గురించి తెలుసుకోవాలన్నారు మీరు, మహిళలను గౌరవించాలి అన్నారు. ఏమి గౌరవించలేదనేది నేను ఒకటి మాట అడుగుతున్నాను. యాక్చువల్గా అన్న ఇప్పటికీ మేము రెండవ డివిజన్లో ఉండే నేను ఒక కా వైసీపీ కార్యకర్త కూతుర్ని. నేను అప్పటి నుంచి ఇప్పటి వరకు మా తండ్రి గారు ఒక ఏమంటే వృత్తిపరంగా గత ఏడేళ్ళు వేరే దే కువైట్కి వెళ్ళడం జరిగింది. నేను అప్పుడు టెన్త్ క్లాస్ జరుగుతు చదువుతున్నానండి. టెన్త్ నుంచి ఇప్పటి వరకు ఎనీ టైం అన్నకు ఫోన్ చేసి కానీ ఏదైనా అడిగితే కనుక, అయితే ఎవరైతే ఏముంది, సురేష్ అన్న అయితే ఏముంది, రవీంద్రారెడ్డి గారు అన్న అయితే ఏముంది, మరి మరియు అంజద్ బాషా గారు అయితే ఏముంది, ఎప్పుడైనా ఏది అడిగినా కానీ అన్న పలుకుతారండి ప్రతి విషయానికి కూడా. అయితే ఈరోజు ఈయన ఏదో సురేష్ అన్న గారికి పదవి పోయిన దానివల్ల ఫ్రస్ట్రేషన్లు ప్లస్ మతి స్థిమితం వల్ల మాట్లాడినారు అది ఇది అని అంటున్నారు. మతి స్థిమితం ఎవరికి బాగలేక ఎవరు ఏ పార్టీ నుంచి ఏ పార్టీకి చేరారనేది మీరు గ్రహించాల్సింది ఉంటుందండి. ఈరోజు ఏం పదవి ఏమి సురేష్ అన్నకు కొత్త కాదు, ప్రజలకు సేవ చేయడం కొత్త కాదు. పదవి ఉంటేనే సేవ చేయాలనే వ్యక్తిత్వ గల మనిషి కూడా కాదు అన్న. మాకు అందరికి అభివృద్ధి, ఇంకో రెండో పాయింట్ వచ్చి అభివృద్ధి అండి. అభివృద్ధి గురించి చెప్తున్నారు. చిన్నప్పటి నుంచి మేము కడపలోనే పుట్టాము, కడపలోనే చదివాము, కడపలోనే పెరిగాము, ఇక్కడే ఉంటున్నాము. ప్లస్ మీరు అభివృద్ధి గురించి మీరు మాట్లాడుతా అంటే ఇంకా మా ఊర్లో ప్రజలు నెత్తిలు గోళ్ళకేసి కొట్టుకుంటున్నారు. ఎందుకంటే మేము చిన్నప్పటి నుంచి మేము చదివినప్పుడు కడప ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది. అప్పుడు సురేష్ బాబు గారు మేయర్గా ఉన్నారు. మేయర్గా ఉన్నప్పుడు కడప ఎలా అభివృద్ధి చెందింది, దాని తర్వాత రవీంద్రారెడ్డి సార్ గారు మేయర్ అయ్యారు, దా అప్పుడు ఎలా అభివృద్ధి చెందింది ఏదనేది కడపలో ప్రజలకు మీరు కొత్తగా చెప్పాల్సి, ప్రెస్ మీట్ పెట్టి కొత్తగా చెప్పాల్సిన అవసరం అయితే లేదు సార్. అందరికీ తెలుసు ఎలా కడప అభివృద్ధి చెందుతుంది, ఒక అభివృద్ధి అయితే ఏముంది, ఒక సంక్షేమ పథకాలు అయితే ఏముంది, ప్లస్ ప్రజలకు ఉపాధి కూడా కల్పిస్తుంది అనమాట కడప. కడప మీరు మీకు తెలియదేమైతే మేమైతే చిన్న మేము మీరున్నప్పటికైతే మేము చిన్నపిల్లలము. ఇప్పుడు కడప ఎలా ఉందో అప్పుడు ఒకప్పుడు కడప ఎలా ఉందో మాకైతే కళ్ళకు కట్టినట్టు మాకు కనిపిస్తుంది. మీరు మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి మీరు అభివృద్ధి గురించి మీరు అభివృద్ధి గురించి అంటే మా ఒకసారి మా డివిజన్లోకి రాండి. నాలుగున్నర కోటి లక్షలు మీకు మా రెండవ డివిజన్కి శాంక్షన్ అయితే కనుక మీరు ఏం అభివృద్ధి చేశారు, ఏ కార్యకర్తకు పనులు ఇప్పించారు? మళ్ళీ వచ్చి కార్యకర్తలకు అండదండగా ఉండాలంటే మీరు అటు టీడీపీ కార్యకర్తల గురించి మాట్లాడుతున్నారా, ఇటు లేక వైసీపీ కార్యకర్తల గురించి మాట్లాడుతున్నారా? నాకు అర్థం లేదు, అర్థం కావటం లేదు. మా వైసీపీ కార్యకర్తలలో అయితే కనుక ఈ ఎవరైతే ఏముందని పెద్దవాళ్ళు ఉన్నారు, మేమంటే చిన్నపిల్లలము, మా అప్పుడు పోటీ చేసిన వాళ్ళు అంతో ఇంతో మాకు నాలెడ్జ్ ఉంది కాబట్టి ఎవరైనా పెద్దవాళ్ళు మేము గుర్తించగలుగుతాము ఎవరైతే చేశారు. ఎవరో ఎందుకండి, మా నాన్న ఉన్నారు అప్పట్లో ఎంపీటీసీ సురేష్ అన్న గారు జెడ్పీటీసీ పోటీ చేసినప్పుడు మా నాన్న వాళ్ళు ఎంపీటీసీ పోటీ చేశారు. అంటే గత ముప్పై ఏళ్ళ నుంచి మేము ఈ పార్టీనే నమ్ముకొని ఉన్నాం, వైసీపీ పార్టీనే నమ్ముకొని ఉన్నాము. ఏం చేశారు మీరు?
మీరు ఏం చేశారు? గత సంవత్సరము పదేళ్ళ నుంచి మీరు ఉన్నారు ఇప్పుడు ఇదే వైసీపీ ప్రభుత్వంలో నుంచి ఎవరికి పనులు ఇప్పించారు? ఏ కార్యకర్తను మీరు గుర్తించారు? అన్న ఇది ఈ ఈ కార్యకర్తకు నష్టపోయినాడు, ఈ కార్యకర్తని మనం దగ్గరకు తీసుకోవాలి, దీనికి ఏదో ఒకటి చెయ్యాలని మీరు ఏం చేయూతనిచ్చారు? ఎవరికి ఇచ్చారు చెప్పండి. మీరు మేము అడిగిన దానికి చెప్తున్నాము. మహిళలు గౌరవించలేదు అనేది ఒకటి, అభివృద్ధి చేయలేదు అనేది ఒకటి మీరు ఇలా చెప్తూ ఉన్నారు. మీరు చెప్తా అంటే తెలుసుకునే పరిస్థితుల్లో అయితే కనుక మా వైసీపీ నాయకులు కానీ మా కార్యకర్తలు కానీ ఎవ్వరు లేరన్న. మీరు అన్నారు ఏది లేడీస్ వాళ్ళని ట్రోల్ చేసుకొని ఆనందపరుస్తున్నారు, మీ ఎంజాయ్ చేస్తున్నారు మీరు అంటే, అలాంటి నీచమైన మనస్తత్వం అయితే కనుక మా నాయకులకు లేదు. ఎందుకంటే మీరు అంటున్నారు ఈరోజు నేను ఒక సాధారణ గృహిణిని, గృహిణిని అయి కూడా నేను ఈరోజు ఇంత ఇంతకు ఇందుకు ముందుకు వచ్చి మాట్లాడుతున్నానంటే మా డివిజన్లో ఆడవాళ్ళు ఎంత ఇబ్బందులు పడుతున్నారో, కాలువలకేమే కానీ, రోడ్లు తోయడమేమే కానీ, మంచినీళ్ళతో ఏమో కానీ ఎన్ని సమస్యలు ఉన్నాయో మాకు తెలుసు. అందుకే ఈరోజు మీరు సురేష్ అన్నగారి గురించి ప్రత్యేకంగా మీరు మాట్ ఎలా తప్పుడు వాక్యాలు ప్రజలు ముందు తెలియజేస్తున్నారో అది ఒకసారి మీకు నేను చెప్పి, ఎప్పుడైనా సరే మీరు ఒకసారి మా ఊ మా దే రెండవ డివిజన్కి వచ్చారంటే కనుక ఎనీ టైం మీరు ప్రజలలోకి రండి, వెళ్దాం, మీరైనా సరే మేమైనా సరే వెళ్ళి మాట్లాడదాం. ఈ ఏం మీరు మాకు ఎంత మటుకు చేశారు, ఎంత అభివృద్ధి చేశారు అనేది మాకు కూడా కళ్ళకు కట్టినట్టుగా. అసలు మీరు ఈ ఫోటో ఎవరైనా చూపించినా ఈయన ఎవరమ్మా అని అడుగుతున్నారు నన్ను. మేమేం చెప్పాలి ఇంక సమాధానము? గత వైసీపీ వాళ్ళలో ఎంత అభివృద్ధి చెందిందో, ఎలా ఉందనేది కళ్ళకు కట్టినట్టు కడప అనేది అందరికీ తెలుస్తుంది. మీరు చెప్పే అంత చెప్తే తెలుసుకునేంత దౌర్భాగ్య స్థితిలో అయితే ఇక్కడ ఎవరు లేరు అని మనవి చేసుకుంటున్నాను.